ఈ తుప్పు నాగరాజు ఏంటో, వీని వీడియోలు ఏంటో, వీని కథ ఏంటో, తెలంగాణ యాసలో మాట్లాడితే, మా యాసలో మాట్లాడితే కథమే వాడు. ఈ నిప్పు నాగరాజు అనే ఒక్క వీడియో ఫేస్ రివ్యూ చేయరా పైన, నీకు దమ్ము ఉంటే ఫేస్ రివ్యూ చేసి మాట్లాడరా. నా హీరో గొప్ప, నీ హీరో తుప్పు నాగరాజు అనేవాడు చెప్తానా. మెగాస్టార్ అడుగుజాడల్లో నోట్లో ఏదో పెట్టుకున్నట్టు, నోట్లో ఏదో వచ్చినట్టు అన్ని బూతులే వీనికి పెట్టేవాళ్ళు. Welcome to Tollywood boss. Topic వచ్చేసి హీరోల అభిమానుల గురించి మాట్లాడుకుందాం. హీరోల అభిమానులు అంటే ఒక్క అభిమాని గురించే దీంట్లో మాట్లాడుకునేది, ఒక్క అభిమాని గురించే దీంట్లో చర్చించేది. అమితాబ్ బచ్చన్ గారికి అభిమానులు ఉంటారు, కమల్ హాసన్ గారికి అభిమానులు ఉంటారు, రజనీకాంత్ గారికి అభిమానులు ఉంటారు, సీనియర్ ఎన్టీఆర్ గారికి అభిమానులు ఉంటారు, జూనియర్ ఎన్టీఆర్ గారికి అభిమానులు ఉంటారు, మహేష్ బాబు గారికి అభిమానులు ఉంటారు. అభిమానులు అనేది స్పెషల్ అనే విధంగా ఒక్క అభిమాని ఉన్నాడు, అది మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని, మెగా పవర్ స్టార్ గారి అభిమాని అయిన మన తుప్పు నాగరాజు గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ తుప్పు నాగరాజు అనే వ్యక్తి ఇతర హీరోలను టార్గెట్ చేస్తూ, ఇతర హీరోల మీద ద్వేషాలు పెంచుతూ ద్వేషాలతో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, వారు నటనకు పనికిరారు అన్నట్టు మాట్లాడడం, మెగా హీరోలు తప్పితే నటనకు ఎవరు అర్హులు కారు అన్నట్టు మాట్లాడడం, ఇలాంటి మాటలు, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ వీడియోలు చేయడం, దానికి ఈ 2 లక్షల సబ్స్క్రైబర్లు సపోర్ట్ చేయడం మెగా అభిమానులే వారు కూడా. ఇలాంటి వారిని ప్రోత్సహించుకుంటూ లైక్లు, కామెంట్లు రూపంలో ఇలాంటి నిప్పు నాగరాజు అనే వ్యక్తిని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తి వల్ల మెగా అభిమానులకు, మెగా హీరోలకు కూడా నష్టమే తప్పితే ఎలాంటి లాభం జరగదు. ఎందుకంటే మీరు ఎలా చేస్తున్నారు అనేది పాయింట్ ఇక్కడ. మీరు ఎలా మాట్లాడుతున్నారు, మీరు ఎలా చేస్తున్నారు, మీ బిహేవియర్ ఏంది అనేది దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది మీ సినిమాలో కూడా. ఎందుకంటే ఈరోజు గుంటూరు కారం సినిమా రిలీజ్ అయినప్పుడు థియేటర్లకు వెళ్ళి నెగిటివ్ టాక్ ప్రచారం చేస్తూ, నెగిటివ్ టాక్ ప్రచారం బయటికి రప్పిస్తూ మెగా అభిమానులే చేశారని ఒక నింద. వాస్తవానికి అసలైన అభిమానులు చేయలేదు, ఈ ఇతనికి సపోర్ట్ చేసే వాళ్ళే తప్పితే ఆ థియేటర్లకు వెళ్ళి వేరే వాళ్ళు మెగా హీరోల అభిమానులు అస్సలు చేయరు ఇలాంటి పనులు. ఇతని సబ్స్క్రైబర్లు, ఇతని ఫాలో అయ్యే వారే ఇలాంటి నెగిటివ్ ప్రచారాలు, ఇతర హీరోల మీద అనుచిత వ్యాఖ్యలు, ఇతర హీరోల మీద హీరోకు పని చేయడు అన్నట్టు మాట్లాడే విధంగా మాట్లాడడం, ఇతన్ని ఫాలో అయ్యేవారు ఇతని లాగానే ఉంటారు, ఇతని బిహేవియర్ వాళ్ళ అవతల వారికి వస్తుంది, ఇతని ఫాలో అయ్యే వారికి వస్తుంది. ఇలా వీడియోలు ఇతని వీడియోలకు ఫాలో అయ్యి కనెక్ట్ అయ్యి అడిక్ట్ అయ్యి సినిమా దేవర సినిమాకు కూడా అదే విధంగా వీరు పోయి సినిమాకు కూడా అదే విధంగా నెగిటివ్ టాక్ విస్తరింపజేశారు. విస్తరింపజేసినా కూడా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది, మనకు తెలిసిందే. కానీ ఇది ఎక్కడ దాకా వెళ్తుంది, ఇది ఎక్కడ దాకా వెళ్తుంది? పుష్ప 2 సినిమా కూడా ఇలాంటివి చేశారు. అల్లు అర్జున్ గారిపై అనుచిత వ్యాఖ్యలు, అనుచిత ఏదో వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లు వాళ్ళకు ఉంటాయి రూపాయి. నీ సినిమాల గురించి ఇష్టమైన వాడు చూస్తాడు, కష్టమైన వాడు సప్పుడేక ఇంట్లో పంటాడు. ఇలాంటి నెగిటివ్ ప్రచారాలు, ఇలాంటి నెగిటివ్ టాక్స్, ఇలాంటి వీడియోలు నీ ఫాలో అయ్యేవారే వేరే తప్పితే వేరే వేరే వాళ్ళు సినిమాల గురించి మాట్లాడారు. నీ ఫాలో అయ్యే వాళ్ళే చెడు. నువ్వు విషాన్ని నింపుతున్నావు మెగా అభిమానులకి, 2 లక్షల సబ్స్క్రైబర్లకు నువ్వు విషాన్ని నింపుతున్నావు. కాబట్టి ఈరోజు గేమ్ చేంజర్ అనే సినిమా, యావరేజ్ టాక్ వచ్చిన సినిమా ఫ్లాప్ దిశగా మలిచిన ఘనత నీదే. నిప్పు నాగరాజుకు ఫాలో అయ్యే వారే గేమ్ చేంజర్ మూవీ ఫ్లాప్ అవ్వడానికి కారణం. యావరేజ్ టాక్ వచ్చిన మూవీ నువ్వు హిట్ దిశగా మలుచుకునే సత్తా నీకు లేదా? అభిమానులకు లేదా? మెగా అభిమానులకు బొచ్చడుంది సత్తా, వారి సత్తా అలాంటిది. మెగాస్టార్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఇలాంటి సంఘటనలు బొచ్చడు జరిగాయి. యావరేజ్ టాక్ వచ్చిన సినిమాలు సూపర్ హిట్ దిశగా మలిచిన సందర్భాలు ఉన్నాయి. మెగా అభిమానులు మెగా హీరోల సినిమాలు సూపర్ హిట్ దిశగా మలిచిన చరిత్ర మెగా అభిమానులకు ఉంది, ఇలాంటి చరిత్ర. అలాంటిది ఈరోజు నువ్వు ఈ అభిమానులకు 2 లక్షల అభిమానులకు నువ్వు చెడగొడుతూ వీడియోలు చేస్తూ ద్వేషాలు, ఇతర హీరోల మీద ద్వేషాలు రాజేస్తూ నువ్వు చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలకు సపోర్ట్ చేయడం, ఈ 2 లక్షల మంది మీ సినిమాలే ఫ్లాప్ అవుతున్నాయి. ఆచార్య ఏమైంది, భోలశంకర్ ఏమైంది, గేమ్ చేంజర్ ఏమైంది? వాళ్ళు కూడా మళ్ళీ మీ సినిమాల మీద టార్గెట్ చేస్తారు కదా. ఇతర హీరోల అభిమానులు కూడా మీ హీరో ఇప్పుడు మీ హీరోల సినిమాల పైన టార్గెట్ చేస్తారు కదా. నువ్వు ఈ పాయింట్ని ఎందుకు నువ్వు మళ్ళా తీసుకుంటలేవు? సరే నీవే నువ్వు మాట్లాడుకుంటూ పోతున్నావు, నువ్వు ఫలానా హీరో సినిమా పోయింది, ఫలానా సినిమా మంచిగా లేదు, గుంటూరు కారం సినిమా వీకింది, దేవరా సినిమా వీకింది, పుష్ప సినిమా వీకింది. మరి మీ సినిమా ఆచార్య ఏమైంది, భోలా శంకర్ ఏమైంది, గేమ్ చేంజర్ ఏమైంది? ఇది రిపీట్ అవుతుంది. రిపీటెడ్ కాకుండా ఇతర హీరోలను ద్వేషించడం మానే, ఇతర హీరోలను ద్వేషించడం మానేసి ఇతర హీరోల గురించి నువ్వు మాట్లాడమని చెప్పేవాళ్ళు కూడా లేడు కదా. మహేష్ బాబు గురించి నీకెందుకురా బాయ్, మహేష్ బాబు గురించి నీకెందుకురా, ఎన్టీఆర్ గురించి నీకెందుకురా, ఇది అంతా ఏందిరా ఇది? సినిమాల గురించి నీకెందుకురా? సినిమాల గురించి మాట్లాడు, నేను అద్దంటలేను, నేను కూడా సినిమాల గురించి మాట్లాడుతున్నా, కానీ సినిమాల గురించి చెడుగా మాత్రం మాట్లాడకు. ఇప్పటికే థియేటర్లు అన్నీ మూతపడుతున్నాయి రా, నీ అలాంటి వాళ్ళు చేయబట్టే థియేటర్లన్నీ సింగిల్ స్క్రీన్ థియేటర్లు అన్నీ మూతపడుతున్నాయి. థియేటర్లకు ఎవరు వెళ్తలేడు, నీ ఇలాంటి వాటి రివ్యూ ఇవ్వడం వల్లనే సినిమా థియేటర్లకు వెళ్తలేడు. మొదలు నీ రివ్యూలు చూస్తున్నారు, రివ్యూలు చూస్తే సినిమాకి వెళ్తున్నారు. సింగిల్ స్క్రీన్ థియేటర్లు అనేది మూతపడటానికి కారణం నీలాంటి రివ్యూవర్లు, నీలాంటి చెత్త చెత్త మాటలు మాట్లాడేవాళ్ళు. సినిమాను కాపాడుకుందాం, థియేటర్లను కాపాడుకుందాం. మెగాస్టార్ అడుగుజాడల్లో నడవాలిరా, మెగాస్టార్ అడుగుజాడల్లో నడవాలి. మెగాస్టార్ ఎలాంటి దారులు వేశారు, ఎలాంటి పనులు చేశారు, అవి ఆచరించు. నువ్వు మెగా అభిమాని అయి ఉంటే నువ్వు అది ఆచరించాలి తప్ప నోట్లో ఏదో పెట్టుకున్నట్టు, నోట్లో ఏదో వచ్చినట్టు, నోటికి వచ్చినట్టు మాట్లాడడం. మహేష్ బాబు గురించి నీకెందుకు రాబాయ్ మాట్లాడడం? సినిమాల గురించి, గుంటూరు కారం గురించి నెగిటివ్ రివ్యూలు ఇవ్వడం, నెగిటివ్ ప్రచారం చేయడం. దేవరా సినిమాకి అయితే ఎన్టీఆర్ గురించి వీని వీడియోలు చూడండి, వీని ఛానల్ ఓపెన్ చేస్తే ఎన్టీఆర్ గురించి మొత్తం వీడియోలు. ఇప్పుడు రామ్ చరణ్ గురించి వీడియోలు చేస్తే దాంట్లో ఎన్టీఆర్ గురించి ఇరికించడం, ఎన్టీఆర్ గురించి ఇరికిస్తాడు కంపల్సరీ, ఇరికించి ఏదో ఒకటి అంటాడు, లేకుంటే బాలకృష్ణ టార్గెట్ చేస్తాడు. ఇలాంటి వీడియోలు చేయడం మానే. మీ హీరోల గురించి నువ్వు గొప్పగా చెప్పుకో, నువ్వు గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ ఇతర హీరోల మీద మాత్రం నువ్వు నెగిటివ్ ప్రచారం చేసుడు, నెగిటివ్గా మాట్లాడడాలు, వారి సినిమా వచ్చినప్పుడు నెగిటివ్ రివ్యూలు ఇవ్వడం, నిన్ను ఫాలో అయ్యే వాళ్ళు థియేటర్లకు వెళ్ళి నెగిటివ్ రివ్యూలు ఇవ్వడములు, పబ్లిక్ రివ్యూలు మైకు పట్టుకొని అక్కడ పోయి మైకులు పట్టుకొని రివ్యూలు. మొదలే వీడే అడుగుతాడు అక్కడ మైక్ పట్టుకొని, సినిమా మంచిగా లేదట కదా, ఆ డిజాస్టర్ అయిందట కదా అని అంటాడు. వీడు అడిగేటోడే, వీడు చూసిన మరి చూసిండా అంటే వీడు చూడడు, బయటనే ఉంటాడు. వీడు మైక్ పట్టుకొని సినిమా పీకిందంట అంటే వాడు ఎదుటి వాడు ఉండడు, వీడిని వాడు కూడా పీకింది మంచిగా లేదు సినిమా, భయ్యా ఇది ఇట్లున్నది అట్లున్నది గోవింద సినిమా అని అంటాడు. ఆ గోవింద అన్న సినిమానే ఇవాళ భోలాశంకర్ గోవింద అయింది, ఆచార్య గోవింద అయిపోయింది, ఈ గేమ్ చేంజర్ గోవింద అయిపోయింది. అంటే వాళ్ళు టార్గెట్ చేస్తారు కదా, మరి మీరు టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఇతర హీరోల అభిమానులు కూడా, వాళ్ళు కూడా అభిమానులు ఉంటారు. మరి నువ్వు ఒక్కనే అభిమాని అని నువ్వు ఫీల్ అవుతున్నావు, కానీ వాళ్ళకి అభిమానులు లేరు. మహేష్ బాబుకి అభిమానులు లేరు, జూనియర్ ఎన్టీఆర్కి అభిమానులు లేరు, అల్లు అర్జున్కి అభిమానులు లేరు. అల్లు అర్జున్ ఇప్పుడే స్టార్ అయ్యాడట, వీడు మళ్ళీ వీని వీడియోలల్లో ఇప్పుడే స్టార్ అయినా అల్లు అర్జున్, కొత్తగా స్టార్ అయినా అల్లు అర్జున్ అట. వీనికి అక్కడ వీనికి ఎట్లా చెప్తే బుద్ధి వస్తుందో నిప్పు నాగరాజు. అరే ఒక్క వీడియో ఫేస్ రివ్యూ చేయరా పోయి, నీకు దమ్ము ఉంటే ఫేస్ రివ్యూ చేసి మాట్లాడరా. ఎందుకు రాబా ఇలాంటి వీడియోలు చేస్తాం? అందరు హీరోలనే మనం కాపాడుకునే ప్రయత్నమే. ఇప్పుడు ఏం లేదు, థియేటర్లు అన్నీ మూతపడుతున్నాయి, ఇక లేవు. ఇక ఏమన్నా ఉంటే మళ్ళా ఓటీటీలలో చూసుకునేది తప్ప థియేటర్లకు వెళ్ళి సినిమా చూసేవాడు కూడా లేడు. దాన్ని నువ్వు తీసుకొచ్చి నా హీరో గొప్ప, నీ హీరో తుప్పు, ఏ నీ హీరో గొప్ప అయిందో వాళ్ళందరూ నటి నటులే. వాళ్ళు అందరు కూడా. చిరంజీవి అయితే నటిస్తూనే ఉంటాడు, వాళ్ళ కొడుకు కూడా నటిస్తూనే ఉంటాడు, పవన్ కళ్యాణ్ గారు కూడా నటిస్తూనే ఉంటారు. వీళ్ళందరూ నటులు రా భయ్. ఎన్టీఆర్ నటుడే, మహేష్ బాబు నటుడే.
ఇంకా వీడియో అయిపోలే, సెకండ్ పార్ట్ ఉంది తుప్పు నాగరాజు గురించి.